Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty three zero three points market అయితే డౌన్ అయ్యి forty eight thousand sixty four దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈ రోజు మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి forty seven thousand eight hundred double four, highest వచ్చేసి forty eight thousand three one three. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ మార్కెట్లో హ్యూజ్ గ్యాప్ డౌన్ అయిందన్నమాట. గ్యాప్ డౌన్ అయిన తర్వాత మన క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ రికవరీ అవుతుందని. ఎందుకంటే మార్కెట్ ఆల్రెడీ ఒక ఫాల్లో ఉంది. ఒక ఫాల్లో ఉన్న తర్వాత మార్కెట్ గ్యాప్ డౌన్ అయిన తర్వాత మనం ఒక ఫస్ట్ వన్ మినిట్ క్యాండిల్ మనం క్లియర్ అంటే మార్కెట్ స్టార్టింగ్ మొమెంటం అనేది చూసుకుంటాం. సో దాని బేసిస్కి మనం ఎంట్రీ అనేది తీసుకున్నాం అనమాట. సో ఎప్పుడైతే వన్ మినిట్ నైన్ నైన్ ఫిఫ్టీన్లో మార్కెట్ ఎప్పుడైతే ఒక రికవరీ కనిపించిందో నేను ఇంక వెంటనే ఎంట్రీ ఇచ్చాను. నాకైతే సక్సెస్ఫుల్గా ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో దాని తర్వాత మార్కెట్ అనేది ఒక రిజెక్షన్ అయింది. దాని తర్వాత మళ్ళీ ఒక స్మాల్ రికవరీ, ఒక రిజెక్షన్. సో బట్ ఏదైతేనేమి ఈరోజు అయితే బయర్స్ కంట్రోల్లో ఉంది. మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్ళే ఇండికేషన్ అయితే చూపిస్తుంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. అంటే ఇలాంటి క్యాండిల్స్ ఏంటంటే మనకు స్ట్రాంగ్ అంటే బయర్స్ అనే వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉన్నారు అనేది ఇలాంటి క్యాండిల్స్ చెప్తుంది అనమాట. ఎందుకంటే గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత మార్కెట్లో ఒక రికవరీ కనిపించింది అనమాట. సో రిజెక్షన్ ఉన్నా సరే రికవరీ అనేది కనిపించింది. బయర్స్ కంట్రోల్లో ఉంది మార్కెట్. సో మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఏదైనా మొమెంటం వస్తే మార్కెట్ అనేది కొంచెం ఒక రేజప్ అవుతుంది. లేదంటే ఇదే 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 రేంజ్లో ఒక మార్కెట్ అనేది కన్సల్టేషన్ అవ్వచ్చు ఈ వీక్ కూడా. చూద్దాం మార్కెట్ ఏ విధంగా ఉండబోద్ది అనేది. నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.